బాల్యంలో బాగా అనుభవించిండ్రు కాబట్టేనా ఇప్పుడు కూడా ఓన్లీ ఖద్దరు షర్టు, పైన ఒక టవలు, లుంగి, ఏం ఆడంబరాలు లేకుండా ఇంత సింపుల్గా
ఫస్ట్ నుంచి ఏది లేదు. ఒకప్పుడైతే ఒకరు వేసుకుని బట్టలు వేసుకునేవాడిని, వాళ్ళు ఇస్తే వేసుకునేవాడిని. ప్యాంట్ వేసుకునే టైంలో ప్యాంట్లు కూడా అంత ఇదిగా ఉండేది కాదు. ఫ్రెండ్స్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ప్యాంట్లు, మా అన్నయ్య ప్యాంట్లు ఉండేరా రెండు అని చెప్పి వాళ్ళు ఇస్తే అవి బాగా లూజ్ అయిపోవటం. సైజ్ చేయించుకోవడానికి మిషన్ దగ్గరికి వెళ్దామంటేనేమో వాడు ఒక రకంగా చూస్తే నేను కత్తిరించుకుని నేను కుట్టుకుని వేసుకునేవాడిని. ఆ ప్యాంట్ లూజ్గా ఉండేది, అది కత్తిరించేసి కోసి అట్లా కోసి మామూలు సూది పెట్టి నా ఇట్లా పెట్టుకుని వేసుకుని కుట్టుకుని అట్లా దొడుక్కున్న సందర్భాలు ఇవన్నీ చాలా ఉన్నాయి.
జాయింట్ చేసి
చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అది మన జీవితంలో కష్టాలు ఉంటాయి కానీ నేను కూడా అనుభవించానని చెబుతున్నా. కష్టాలు లేకుండా కష్టాలు అనుభవించకుండా మనిషి ఒక లక్ష్యానికి రాడు. అది నిజంగా అనుభవిస్తే రాజీ పడకుండా లక్ష్యాన్ని చేరుకోగలుగుతాడు.
ఎంతమంది అన్న మీరు? ఎంతమంది బాబాయ్ మీరు?
మేము ముగ్గురు అన్నదమ్ములం. నేను పెద్దోడిని, రెండోవాడు భాస్కర్ రావు, మూడోవాడు మల్లిక్. వాళ్ళ పేర్లు కూడా మా నాన్న తెలంగాణ రైతాంగ పోరాటంలో అసూలు బాసిన డాక్టర్ చాగంటి భాస్కర్ రావు అమరుడు. మా ఊరు దగ్గర పర్చూరు అయింది, డాక్టర్ అనమాట. ఆ రైతాంగ పోరాటంలో ఎన్కౌంటర్ అయింది. తెలంగాణ రైతాంగ పోరాటం తెలుసుగా, వరంగల్ పోరు మీద.
అవును.
దాంట్లో అసూలు ఆయన జ్ఞాపకార్థం భాస్కర్రావు పేరు పెట్టాడు. అట్లానే మూడోవాడి పేరు మల్లిక్ బాబు, శ్రీకాకుళ రైతాంగ పోరాటంలో ఎన్కౌంటర్ అయిన దేవినేని మల్లికార్జున్ డాక్టర్, ఆయన పేరు జ్ఞాపకార్థం పెట్టుకున్నాడు.
ఆయన పేరు పెట్టి
నా కొడుకుల పేర్లు వచ్చేసరికి చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్.
మీ కొడుకులు మీ నాన్నగారు పెట్టారా? మీరు
నాది నాకు సంబంధం లేదు, మా నాన్నే.
మీ నాన్న.
మా నాన్నే.